హాయ్ హలో అండి, నమస్తే, welcome back to my channel. ఇప్పుడు కార్తీక మాసం నడుస్తుంది కదా, ఇప్పటికే దీపపు కుందులంతా కూడా పది రోజుల నుంచి డైలీ పెట్టడంతో ఇలా పాడైపోయినట్టు వచ్చేసాయండి. మొత్తం ఆయిల్ అయిపోయింది. ఇప్పుడు వీటిని నేను క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. చిన్న చిన్న కుందులు అయితే తక్కువ రేట్లో వస్తాయి, కొనుక్కోవచ్చు. కానీ ఇలాగా పెద్ద కుందులు మళ్ళీ మళ్ళీ కొనలేం కదా. సో అదంతా కూడా బాగా నీట్గా క్లీన్ చేసుకుంటూ మీకోసం వీడియో షేర్ చేస్తున్నాను. వీడియో పూర్తిగా చూసేయండి. ఒక వెడల్పాటి గిన్నెలో కొద్దిగా వేడి నీళ్లు తీసుకోండి. మన కుందులు ఎన్నైతే ఉన్నాయో అవి మునిగేంత వరకు పట్టినన్ని నీళ్ళు అయితే తీసుకున్నాను. ఈ నీళ్ళల్లో కొద్దిగా వెనిగరు, అలాగే మనం డైలీ వాడే వాషింగ్ మిషన్ లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్, అలాగే కొద్దిగా వంట సోడా కూడా వేసుకొని ఈ కుందులన్నీ బాగా మునిగేటట్టుగా నీళ్ళల్లో అటు ఇటు తిప్పుతూ ఉన్నామంటే ఆ మురికంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇక ఈ నాలుగు పట్టిన ఈ దీంట్లో ఈ నాలుగు కూడా నేను స్టవ్ మీద పెట్టేశాను. ఇలాగే వాటర్తో సహా పెట్టేసి ఒక పది నిమిషాలు వేడి చేసుకోవాలన్నమాట. వాటర్ అనేవి బాగా మరిగేటట్టు వేడి చేసుకోండి. కాస్త దగ్గర ఉండి చేసుకోండి. ఇలాంటివి చేసేటప్పుడు జాగ్రత్త వహించడం చాలా ఇంపార్టెంట్ కదా. ఇలా మొత్తం కూడా మునిగేటట్టు కలుపుకున్న తర్వాత వీటిని దించేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టామంటే చల్లారినట్టుగా వస్తాయి. క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటాయి. ఇక్కడ ఈ కుందుల్ని బ్రష్ తోటి, పాత బ్రష్ ఉంటుంది కదా, పాత బ్రష్ తోటి శుభ్రంగా క్లీన్ చేసుకోండి. చాలా వరకు కూడా సెవెంటీ పర్సెంట్ అయితే మడ్డి అంతా కూడా పోతుందన్నమాట. ఇప్పుడు మరికొన్ని వేడి నీళ్ళల్లో తీసుకొని ఆ గిన్నెలోకి ఈ ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ కుందుల్లో కొద్దిగా ముగ్గు యాడ్ చేస్తున్నానండి. ఇది ఫస్ట్ టైం ట్రై చేశాను. మేబీ ముగ్గు అయితే రఫ్గా ఉంటుంది కదా, పోతుందేమో అన్నట్లు ట్రై చేశాను. ఈ చిట్కా అయితే బాగా పనిచేసిందండి. బాగా ముగ్గు వేసి బాగా ఇట్లా రుద్దిన తర్వాత అవంతా అయితే చాలా నీట్గా వచ్చేసాయండి. చూసారా, చాలా ఫ్రెష్గా కూడా కనిపిస్తున్నాయి. వీటిని బాగా తడిగుడ్డ పెట్టి తుడిచేసి ఒకసారి ఎండలో పెట్టేసేయండి. మళ్ళీ సాయంత్రానికి కుందులు రెడీ.